ఆంధ్రప్రదేశ్ ఎస్సీ ఎస్టీ సంఘం అధ్యక్షులు గౌడ పేరు చిట్టిబాబు గురువారం Tirupati ప్రెస్ క్లబ్లో ఆ సంఘం నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు. ఆ వివరాలు చూద్దాం.
ఈరోజు ఆయన దళితులకు న్యాయం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మేము 25వ తారీఖు దళిత సంఘాల తరపున పోలీస్ స్టేషన్లో కంప్లైంట్గా అలిపిరి పోలీస్ స్టేషన్లో దాన్ని సరిగా ఎంక్వైరీ చేయకుండా వాళ్ళకి నచ్చిన కేసులు పెట్టడం, దాంట్లో ఎస్పీ గారిని కలవటం, మొన్న స్పందనలో ఎస్పీ గారు దళితులకు న్యాయం చేస్తానని చెప్పటం, విచారించి దాంట్లో కొత్త కేసులు ఇంక్లూడ్ చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే తొందరగా విచారించి మాకు నిందితుల్ని అరెస్ట్ చేయాలని ఎస్పీ గారిని మేము మా దళిత సంఘాల తరపున వేడుకుంటున్నాం. తర్వాత తిరుమలలో రాయల్ సారంగి హోటల్ నిర్వహిస్తున్న పద్మావతి గెస్ట్ హౌస్లో అసిస్టెంట్ సరాబుగా పనిచేస్తున్న కోనిశెట్టి రాము, కోనిశెట్టి ప్రవీణ్ వాళ్ళు వాళ్ళ దందాలు తిరుమలలోనే కాక Tirupati లో ఈరోజు గ్రీన్ మెరిడియన్ హోటల్ ఉంది కపిల్ తీర్థం దగ్గర, అది కూడా వాళ్ళదే. వీళ్ళు వైఎస్ఆర్సీపీ యువజన నాయకుడు రాము ప్రవీణ్ తిరుమలలో ఆ యువజన సంఘం యువజన నాయకుడు పేరు పెట్టుకొని వాళ్ళు చేసే దందాలు చాలా ఉన్నాయి తిరుమలలో. ఇప్పుడు Tirupati కి కూడా బాకిద్ది. Tirupati లో గ్రీన్ మెరిడియన్ హోటల్ ఈరోజు 1,50,000కు తీసుకొని ఉన్నారు వాళ్ళు నెలకే. దాని వాల్యూ వచ్చి దాదాపు 30 లక్షల నుంచి 35 లక్షల రూపాయలు ఓపెన్ టెండర్లో వేస్తే 35 లక్షల రూపాయల దాకా వస్తుంది. కానీ దాదాపు 30 లక్షల పైన నగరపాలక సంస్థకు గండికొట్టారు.
మా మీద దాడులు చేసినా, మమ్మల్ని చంపినా, కాల్చి ఎక్కడైనా పడేసినా మా కేసులను పట్టించుకోవడం లేదు, కనీసం మాకు రక్షణ కల్పించడం లేదు. మేము ఎన్నోసార్లు కూడా ఈ యొక్క దళితుల సమస్యల పట్ల ఈ యొక్క అలిపిరి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి అలిపిరి పోలీస్ స్టేషన్ దగ్గర సిఐ గారు రామకిషోర్ సార్ గారు మేము కలిసి, అయ్యా మాకు ఈ విధంగా అన్యాయం జరిగింది, మా దళితుని ఈ విధంగా చంపే ప్రయత్నం చేశారు, మీరు చర్యలు తీసుకోండి అంటే ఆయన పట్టించుకునే పరిస్థితి లేదు. దళితుల మీద దాడులు చేస్తే మేము సాక్షాత్తు ఎస్పీ గారికి పోయి మొరపెట్టుకుంటే మాకు న్యాయం జరగలేదంటే మేము ఎవరితో చెప్పుకోవాలి? కాబట్టి ఎవరైతే మా దళితుడి మీద దాడులు చేశారో వాళ్ళు అరెస్ట్ చేయాలి.